ఒక రాత్రి తెనాలిరామ తన ఇంటి పెరటిలో భార్యతో కలిసి విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆ రాత్రి చుట్టూ చాలా నిశ్శబ్దం. గాలి కూడా చెట్లను కదిలించలేదు. అలాంటి నిశ్శబ్దంలోనే తోటలో ఏదో చిన్న కదలిక తెనాలి గమనించాడు. చెట్టు వెనుక ఇద్దరు దొంగలు వేచి ఉన్నారు. వాళ్లని చూసిన తెనాలి ముఖంలో చిరునవ్వు మెరిసింది. ఉద్దేశపూర్వకంగా గట్టిగా భార్యతో అన్నాడు, ఈ మధ్య మన ఊరిలో చాలా దొంగతనాలు జరుగుతున్నాయట. మన ఆభరణాలను బావిలో దాచేద్దాం. ఈ మాటలు విన్న దొంగలు సంతోషంతో ఒకరికొకరు చూసుకున్నారు. ఈ రాత్రి మనదే అని అనుకున్నారు. కొద్దిసేపటికి భారీ పెట్టెను మోస్తూ వచ్చి బావిలో వేశారు. పెట్టె పడగానే నీళ్లు చప్పున ఎగిసిపడ్డాయి. అంతే, తెనాలి దంపతులు నిద్రపోతున్నట్లు నటిస్తూ ఇంట్లోకి వెళ్లారు. అర్ధరాత్రి దొంగలు నెమ్మదిగా వచ్చి బావి దగ్గర నీటిని తోడటం మొదలుపెట్టారు. శబ్దం రాకుండా బకెట్ తర్వాత బకెట్ రాత్రంతా నీటిని తోడుతూనే ఉన్నారు. చివరికి ఉదయం వెలుగు వచ్చింది. ఆ పెట్టెను బావినుంచి బయటకు తీశారు. ఆశతో పెట్టె తెరిచారు. మరుసటి క్షణమే వాళ్లు షాకయ్యారు. లోపల ఆభరణాలు కాదు, పెద్ద పెద్ద రాళ్లు. అప్పుడే వాళ్లకర్థమైంది, మనల్ని మోసం చేసింది తెనాలి రామనే అని. అంతలోనే తెనాలిరామ చిరునవ్వుతో బయటకు వచ్చి ఇలా అన్నాడు, ధన్యవాదాలు మిత్రులారా, నా తోటకు రాత్రంతా నీరు పోశారు. నాకు చాలా సమయం ఆదా అయింది. ఆ మాటలు విన్న దొంగలు తలవంచారు. తమ తప్పు ఒప్పుకున్నారు. ఇకపై దొంగతనం చెయ్యమని వాగ్దానం చేశారు. వారి పశ్చాత్తాపాన్ని చూసిన తెనాలిరామ వారిని క్షమించాడు. ఈ కథ మనకు చెప్పే నీతి: బలం కాదు, బుద్ధే నిజమైన శక్తి. తెలివితో ఆలోచిస్తే ఏ సమస్యనైనా శాంతిగా జయించవచ్చు.